Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు వచ్చేసరికి మన ఛానల్లో అప్లోడ్ చేయబడేటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఈ యొక్క ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ ఉండి ఉన్నది. అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ కూడా బోర్వెల్ అయితే ఉండి ఉన్నది, ఒక బోర్వెల్. ఈ ల్యాండ్ యొక్క మొత్తం యొక్క ఎక్స్టెంట్ వచ్చేసరికి మనకి ఆ రైతు పంపినటువంటి యొక్క డీటెయిల్స్ ప్రకారం వన్ ఎకర్ అయితే ఉండి ఉన్నది. దీనికి మట్టి రోడ్డు ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నది. అయితే తార్ రోడ్డు ఫెసిలిటీ అయితే ఏమీ లేదు, మట్టి రోడ్డు మాత్రమే ఉండి ఉన్నది. ఆ మట్టి రోడ్డు కూడా మీరు మెయిన్ రోడ్ నుంచి ఒక నైన్ కిలోమీటర్స్ లోపలికి రావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ని ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ఇది మనకి ప్రకాశం డిస్టిక్ మార్కాపురం దగ్గర అయితే ఉండి ఉన్నది, టౌన్కి దగ్గరగానే ఉండి ఉన్నది. కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా తెలియపరచండి. నిన్న పెట్టినటువంటి వీడియో ఒక సబ్స్క్రైబర్ తీసుకుంటా అని చెప్పి అన్నారు. అయితే ఆ సబ్స్క్రైబరు మనకి డాక్యుమెంట్స్ అయితే నేనైతే పంపించడం జరిగింది, ఆ ల్యాండ్ యొక్క డీటెయిల్స్. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మాలనుకున్నా సరే నాకు five to ten minutes video పంపించినట్లయితే నేను మీకైతే పార్టీ అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి రికార్డు కరెక్ట్గా ఉంటేనే వీడియో అయితే పంపించండి. మరియు ఈ యొక్క ల్యాండ్ యొక్క సాయిల్ వచ్చేసరికి మనకి రెడ్ సాయిల్గా ఉండి ఉన్నది. అయితే మీకైతే అన్ని విధాలైతే సదుపాయం అయితే ఉండి ఉన్నది. మీరు వేరే ఇతర పంటలను కూడా పండించుకోవాలనుకుంటే పండించుకోవచ్చు. ఎందుకంటే చుట్టూరుతో ఫెన్సింగ్ వేసి ఇది ఒకే ఎకరం అయి ఉండటం వల్ల మీరు ఏ పంటనైనా పండించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మీరు ట్రాక్టర్, ఈ యొక్క కారు, ఈ ఏ విధమైన వాహనాలు రావడానికైనా కానీ రోడ్డు ఫెసిలిటీ ఉంది, కానీ మట్టి రోడ్డుగా ఉండి ఉన్నది. కాబట్టి మీరు ఏంటంటే ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ఈ యొక్క వన్ ఎకర్ రేట్ వచ్చేసరికి మనకి నాలుగు లక్షల రూపాయలకి అయితే పడుతుంది. కాబట్టి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ లేదా టూ హండ్రెడ్ మెంబర్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. అంటే తదుపరి వీడియోల కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.